అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome to Y B R Education Telugu YouTube channel. నేను మీ భాస్కర్. మరి గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షకు సంబంధించి ఈ యొక్క వంద రోజులు తగ్గట్టుగా ఏ విధంగా రివిజన్ ప్లాన్ వేసుకోవాలని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే అడగడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఈరోజు వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందామండి. అలానే ఈ యొక్క గ్రూప్ టూ సిలబస్ సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సిలబస్ని ఏ విధంగా అనాలిసిస్ చేయాలి, అలానే ప్రస్తుతం వస్తున్నటువంటి ప్రశ్న శైలిని ఏ విధంగా ఎదుర్కోవాలి తదితర అంశాలకు సంబంధించి స్టేట్ ఫేమ్ లెజెండరీ ఫ్యాకల్టీస్ అయినటువంటి డాక్టర్ జి ప్రభాకర్ రెడ్డి సార్తో అలానే రమేష్ నాయుడు సార్తో మన ఛానల్లో లైవ్ వీడియోస్ అనేవి పొందుపరచడం జరిగిందండి. సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. నేను కూడా డిస్క్రిప్షన్లో ఈ యొక్క రెండు లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. అలానే నిన్ననే ఒక Telegram channel అయితే ప్రారంభించడం జరిగిందండి. సో ఇక Telegram channel ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటంటే మరి రోజువారీ న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ ఎకానమీ కావచ్చు, కరెంట్ పాలిటీ కావచ్చు, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ విషయాలు కావచ్చు, ఇటువంటి విషయాలన్నీ కూడా నేను యొక్క ఛానల్లో పొందుపరుస్తానండి. పొందుపరిచిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో ఆ పొందుపరిచిన అంశాలపైన ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేస్తానండి. సో మిత్రులారా, నా యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ మీ అందరికీ తెలిసిందేనండి. సో నాకు సమయం ఎంత పట్టినా సరే నేను యొక్క క్వశ్చన్స్కి రాజీ పడనండి తయారు చేయడం విషయంలో. మీరు కూడా నేర్చుకోవడంలో రాజీ పడొద్దు మిత్రమా. సో విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నేను యొక్క Telegram channel Link కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మిత్రులారా, మీ అందరూ జాయిన్ కావండి. సో ఇప్పుడు మనం రివిజన్ ప్లాన్ గురించి మాట్లాడుకుందామండి. మరి మాట్లాడుకునే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి మిత్రమా, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు రివిజన్ టైం టేబుల్ గురించి మాట్లాడేద్దామండి. సో డేకి మనకున్న టైం ట్వంటీ ఫోర్ అవర్స్ మీ అందరికీ తెలిసిందేనండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే సిక్స్ are seven hours నిద్ర కేటాయించండి. సో చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే ఎగ్జామ్ దగ్గరికి వస్తుందని చెప్పి చాలామంది అభ్యర్థులు నిద్రపోకుండా కష్టపడి చదివేస్తుంటారండి. సో అటువంటి వారికి హెల్త్ అనేది వేగంగా పాడైపోద్ది. సో మిత్రులారా, హెల్త్ అనేది పాడైపోతే మీరు ఏ పని చేసుకోలేరండి. సో బాగా చదివే విద్యార్థులు కూడా కొన్ని పరిస్థితుల్లో మెయిన్స్ రాణించకపోవచ్చు నిద్ర లేకపోతే. సో అందుకోసమే మీరు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర కేటాయించండి, టైము నిద్ర టైం నిద్రకి ఇచ్చేయండి. ఎందుకంటే ఇది పర్టికులర్గా చెప్తున్నానంటే మెయిన్స్ పరీక్షకి చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఆ టైంలో కానీ మీకు హెల్త్ ఇబ్బంది అయిందంటే ఇంకా మీరు బాగా చదువులో అయినా సరే పరీక్షలో రాణించలేరండి. సో ఇది ఇంకా మిగతా సిక్స్టీన్ సెవెంటీన్ అవర్స్ని ఎలా ప్లాన్ చేసుకోవాలో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందామండి. సో నిద్ర టైం విడిచిపెట్టి సో మిత్రులారా, ఫస్ట్ సిక్స్ టు నైన్ వరకు ఒక సబ్జెక్ట్ని పెట్టుకోండి. So suppose six to nine టైంలో ఎకానమీ అనే సబ్జెక్ట్ పెట్టుకున్నారనుకోండి. So two and half hours అంటే సిక్స్ టు ఎయిట్ థర్టీ వరకు ఏం చేయాలంటే మీరు ఎకానమీని చదవాలి. సపోజ్ జాతీయ ఆదాయం అనే టాపిక్ మీరు తీసుకున్నట్లయితే జాతీయ ఆదాయం సంబంధించి టూ అండ్ హాఫ్ అవర్స్లో జాతీయ ఆదాయ నిర్వచనాలు కానీ, లేకపోతే భావనలు కానీ, మదింపు పద్ధతులు కానీ ఈరోజు ఈ టాపిక్ అయింది. సో ఈ మూడు టాపిక్లకు సంబంధించి ఎయిట్ థర్టీ టు నైన్ వరకు ఏం చేయాలంటే రివిజన్ చేయాలి. రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తే మీకు ఏంటంటే బాగా గుర్తుంటుంది అనమాట. తర్వాత ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ టెన్కి వచ్చేసేయండి. టెన్ టు వన్ వరకు ఒక ఈజీ సబ్జెక్ట్ తీసుకోండి. ఎందుకంటే ముందు కష్టమైన సబ్జెక్ట్ పెట్టారు కాబట్టి ఇప్పుడు ఈజీ సబ్జెక్ట్ పెట్టండి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే రెండు కష్టమైన సబ్జెక్టులు పెడితే ఆ రోజంతా ఇంట్రెస్ట్ పోద్ది, ఇంకా చదవబుద్ధి అయ్యదు. అందుకోసమే ఒకటి కష్టమైన సబ్జెక్టు, ఒక ఈజీ సబ్జెక్ట్ పెట్టుకోండి. సో AP History కానీ పాలిటీ కానీ ఆ టైంలో పెట్టుకోండి. సపోజ్ పాలిటీ పెట్టుకున్నారనుకోండి, ట్వెల్వ్ థర్టీ వరకు టూ అండ్ హాఫ్ అవర్స్ చదవండి. హాఫ్ అన్ అవర్ ఏం చేయాలంటే రివిజన్ చేసుకోవాలి. తర్వాత ఆ పాలిటీ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంటంటే లంచ్ చేసి వచ్చాక మళ్ళీ కష్టమైన సబ్జెక్ట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకటి కష్టం ఒకటి ఈజీ, ఒకటి కష్టం ఒకటి ఈజీ, అలా పెట్టుకుంటే ఏంటంటే చదవడానికి బాగుంటుంది అనమాట. సపోజ్ మళ్ళీ ఏంటంటే పాలిటీ అయిపోయింది అనుకోండి, మళ్ళీ రెండున్నరకు స్టార్ట్ చేస్తారు. రెండున్నర నుండి మళ్ళీ ఐదున్నర వరకు ఒక సబ్జెక్ట్ చదువుతారు. ఆ టైంలో ఏం చేస్తారంటే ఫైవ్ వరకు సబ్జెక్ట్ అంతా ఏ రోజు ఏం చదవాలనుకుంటున్నారో అంతా చదువుతారు. హాఫ్ అన్ అవర్ రివిజన్ చేస్తారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి. బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. ఈవినింగ్ టైంలో బ్రేక్ తీసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. బ్రేక్ తీసుకున్నాక ఏం చేస్తారంటే కాస్త అలా సాంగ్స్ వినడం కానీ, లేకపోతే ఏదైనా స్టోరీ చదవడం కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న జోక్స్ లాంటివి వినడం కానీ ఇలాంటివన్నీ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తారంటే సిక్స్ టు ఎయిట్ థర్టీ వరకు, సిక్స్ టు ఎయిట్ థర్టీ వరకు ఒక సబ్జెక్ట్ చదవండి. ఆ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత దాని మీద ఒక పావు గంట అంతా రివిజన్ చేయండి. రివిజన్ చేశాక డిన్నర్ చేయండి. డిన్నర్ అయిపోయాక డిన్నర్ చేసి వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ అంతా రెస్ట్ తీసుకొని తరువాత మిగిలిన టూ అవర్స్ ఏం చేయాలి అంటే తర్వాత మిగిలిన టూ అవర్స్ ఏం చేయాలంటే ప్రీవియస్ పేపర్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ ఖచ్చితంగా రాయాలి. ఎందుకంటే మీరు ఎంత చదివినా సరే, మీకు సబ్జెక్ట్ పైన ఎంత కమాండ్గా ఉన్నా సరే, ప్రశ్నను అర్థం చేసుకుని ప్రశ్న చదివే రీతి తెలియకపోతే మీరు ఎగ్జామ్లో రాణించలేరండి. పలానా పేజీలో ఇది ఉంది, పలానా పేజీలో అది ఉందని చెప్పినా సరే ఎగ్జామ్లు రాయకుండా, ప్రీవియస్ పేపర్లు చూడకుండా, టెస్ట్ సిరీస్లు చూడకుండా ఏదో ఎగ్జామ్కి వెళ్ళి నాకు సబ్జెక్ట్ వచ్చని చెప్పి రాసేస్తామంటే అది భ్రమ ఈ టైంలో. ఎందుకంటే మనం ప్రజెంట్ గ్రూప్ వన్ పేపర్ చూడొచ్చు, గ్రూప్ టూ పేపర్ చూడొచ్చు. ఏంటంటే ఇక్కడ ఏం కనబడుతుందంటే క్వశ్చన్ అయితే ఎవరైతే వేగంగా చదవగలిగి ఎవరైతే వేగంగా చేస్తారో వాడే విజేత. ఎందుకంటే క్వశ్చన్ అనేది ఒక పేజ్ మొత్తం ఉంటుంది కాబట్టి క్వశ్చన్ రీడింగ్ అనేది చాలా ఎక్కువ అవసరం అనమాట ఈ టైంలో. ఏంటంటే క్వశ్చన్ రీడింగ్ అనేది చాలా అవసరం అనమాట. ఎవడైతే క్వశ్చన్ రీడింగ్ని బాగా అవలంబించుకుంటాడో, ఎవడైతే క్వశ్చన్ రీడింగ్ బాగా చదవడం నేర్చుకుంటాడో వాడు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారండి. సో మిత్రులారా గమనించండి, ఈ టూ అవర్స్లో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఏం చేయాలి మిత్రమా, ఏం చేయాలి? క్వశ్చన్ పేపర్స్ని బాగా రివిజన్ చేయాలి, లేకపోతే ఏదో టెస్ట్ సిరీస్ రాయాలి ఖచ్చితంగా. నెక్స్ట్ రెండో రోజు ఏం చేస్తారంటే ఏదైతే నిన్న చదివారో ఈరోజు ఖచ్చితంగా ఒక పావు గంట చూడండి. ఆ టైంలో ఒక పావు గంట చూసి మళ్ళీ కొత్త దాన్ని స్టార్ట్ చేయండి, మళ్ళీ సేమ్ రివిజన్ పెట్టండి. అలా పెట్టుకుంటూ పోతే మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది ఆ సిలబస్ అనేది మీకు తెలియకుండా రివిజన్ అయిపోతుందండి ఈ టైంలోన. సో ఈ టైంలో మీకు రివిజన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో రివిజన్ రివిజన్ చేయండి, రివిజన్ చేయండి, రివిజన్ చేయండి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే మీకు అంత మంచి ఉద్యోగం వస్తుందండి. ఇది ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నా. సో ఇది చేయండి. సో అలానే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా మీకు డిస్క్రిప్షన్లో ఇక లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను మిత్రమా. ఇంకేమైనా సందేహాలు ఉంటే నా వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. సో వాట్సాప్ చేయండి మిత్రమా. ఖచ్చితంగా అందరికీ ఒకే సందేహం ఉంటే ఖచ్చితంగా నివృత్తం చేసే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. Thank you, thank you very much.